ఉన్నామంటే కేవలం నా తండ్రి కృప. ఆయన కృప లేకుంటే ఈ లోకంలో మేము బ్రతకలేము కనుక మరి ఆయనను స్తుతించకుండా నేను ఉండలేను కనుక ఆయనను స్తుతిస్తున్నాను. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం నా సాక్ష్యము, మరి 40 రోజులు ఉపవాస ప్రార్థనలో, మరి ప్రతి సంవత్సరం నేను 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించేదాన్ని. అయితే ఈ సంవత్సరం ఏమైందంటే 32 రోజులు ఉన్నాను, ఇంకా 1 వీక్ ఉండేదండి. అయితే సడన్గా నాకు జ్వరం వచ్చింది, అది డెంగ్యూ ఫీవరు. అయితే అయినప్పటికీ ఇంకా నేను 3 రోజులు మాత్రం మానుకున్నాను. 3 రోజులు, 40 రోజుల్లో 3 రోజులు మరి ఉపవాసం మానుకున్నాను. అయినను దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి బల్ల రోజు ఫాస్టింగ్ ఉన్నా. అయితే సాటర్డే రోజు ఫాస్టింగ్ ఉన్నా, బల్ల రోజు ఫాస్టింగ్ ఉన్నా, మళ్ళీ సోమవారం రోజు మళ్ళీ అట్లనే అయింది. అయితే అది డెంగ్యూ ఫీవరు 6 నెలల వరకు అది పీడిస్తూనే ఉంటుంది అన్నప్పుడు దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, నా దేవుడు నన్ను బాగు చేస్తాడని దేవుని మీద నమ్మకం ఉంచి మరి ఇంతవరకు కూడా మరి నేను ఇంకా పని చేస్తూనే ఉన్నాను. చాలాసార్లు నేను హాస్పిటల్ పోయినప్పుడు చాలాసార్లు ఏమన్నారంటే, నువ్వు కొంచెము రెస్ట్ తీసుకోవాలమ్మా, రెస్ట్ తీసుకుంటేనే బాగా, మరి ఒక 15 రోజులన్నా నువ్వు రెస్ట్ తీసుకోవాలన్నప్పుడు నేను ఇంకా నువ్వు రెస్ట్ కూడా తీసుకోలేను. దేవుని కృప మరి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. దేవుని నామానికి వందనాలు. పోయిన సంవత్సరం మరి 40 రోజులు నేను ఫాస్టింగ్ ఉండి ఒకటి నేను మొరపెట్టిన, ప్రభువా మరి సంవత్సరానికే మరి పెద్ద ఆమె గర్భఫలం లేదు అని మా వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏడికి వెళ్ళినా వాళ్ళు గర్భఫలం లేదు అని అన్నారు. అయినప్పటికీ మరి అన్నకు చెప్పిన, అన్న ఇట్లా నీటి బుడగలు ఉన్నాయంటే మరి పెద్ద కుమార్తెకి మరి ప్రేయర్ చేయండి అని అన్నప్పుడు అన్న ప్రేయర్ చేసిండు. నీటి బుడగలు తగ్గినాయి, థైరాయిడ్ వచ్చింది. అయినప్పటికీ ఫోన్ చేసినప్పుడు నేను మేడంతో ఏడ్చిన, ఎందుకంటే థైరాయిడ్ ఉంటే పిల్లలు ఉండరు అంటారు కదా మేడం అంటే, నేను పిచ్చిదాని ఉన్నావు మళ్ళీ ఎందుకు అవుతారు అన్నప్పుడు ఆ మాట కూడా అన్నకు చెప్పిన, ఏం కాదురా నువ్వు ప్రేయర్ చేయన్నప్పుడు ప్రేయర్ చేసిన. మరి చిన్న కుమారుని మా మధ్యలో ఈ సంవత్సరం ఉంచిండు. మనకి మంచి ఆరోగ్యం, ఇప్పటివరకు హాస్పిటల్ అన్నది లేదు, మంచి అవయవాలు ఇచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చిండు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ఎందుకు కన్నీటితో ప్రార్థించిన ఏంటంటే, ప్రభా నాకు ముగ్గురు కూతుర్లే కదా, ఆ నింద నా మీద పడొద్దు, తల్లికేం మగ పిల్లలు లేరు, మరి ఈమెకేం పుడతారు అన్న నింద నా మీద వద్దు ప్రభా, కుమారుని దయచేయి అని ప్రేయర్ చేసినప్పుడు ఒకరోజు అక్క నాతో అన్నది, మరి ధనలక్ష్మి అక్కకు బిడ్డలైనప్పటికీ అందరు మన్మన్లే కదరా, ఎందుకు దిగులు పడతావు, నార్మల్ డెలివరీ అవుతుంది, మంచి నీకు మన్మన్ని ఇస్తాడు దేవుడు అన్నప్పుడు ఎంతగానో నా తల్లి నన్ను ఆదరించినట్టు అనిపించి నేను అనుకున్నాను, కరెక్టే కదా ప్రభా, మరి ప్రతి విషయంలో కూడా నేను ఆత్మీయ తల్లికి చెప్పినప్పటికీ మరి ఏం కాదురా 1 జనవరి కానీ కాకుండా డెలివరీ అవుతుంది అన్నప్పుడు అదే విషయంగా మరి నార్మల్ డెలివరీ ఇచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆమె ఎగ్జామ్స్ విషయంలో కూడా నేను చాలా బాధపడ్డా. ప్రతిరోజు పోవాలి, వారంలో ప్రతిరోజు పోవాలి ఎగ్జామ్స్. మరి గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డి పోయినప్పుడు నిండు జూలాలు ఇలా తీసుకొని పోదు ప్రభు అని నేను ప్రార్థించినప్పుడు ఒకరోజు నైట్కి అక్కడనే ఉన్నాము. మళ్ళీ తెల్లారి ఎగ్జామ్ రాసి 3 అంతస్తులు ఎక్కాలే దిగాలి. ఆమె ఎగ్జామ్ రాసి ఇచ్చిన వారంకి డెలివరీ అయింది. మరి సెకండ్ ర్యాంక్ వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దివ్య కూడా మంచి మంచి చదువులో ఉన్నప్పుడు నేను అనుకుంటాను, ప్రభువా నేను ఇంత చదివించేదాన్ని కాను, కానీ కేవలం నీ కృప డిగ్రీలు చదివే కృప ఇచ్చినావు ప్రభువా. నేను ఎన్నోసార్లు దేవుని స్తుతిస్తాను. అసలు నేను మొదట నా స్థితి చూస్తే అసలు నేను ఎలా అనిపిస్తుంది, నాది నేనే అనుకుంటే. అప్పుడు 2008లో నా స్థాయి నా స్థితి చూసిన వారు అనేకులు నాతో ఉన్నారు. అప్పటికి ఇప్పటికి నా తండ్రి నన్ను క్రమక్రమంగా ఇస్సాకును దీవించినట్టు దీవిస్తూ వస్తున్నాడు. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. ఏమి ఇచ్చి ఆయన రుణాన్ని నేను తీర్చుకోలేను. నాలో కొలత ఏముందంటే నా భర్తకు రక్షణ ఒకటి, ఆయనకు రక్షణ ఇస్తే చాలు ప్రభువా, సమస్తము నువ్వు ఇస్తున్నావు అని నేను ఎప్పుడు మొరపెడతాను. అయితే నేను ప్రతి సంవత్సరం మీ ముందు నేను ఏముస్తానంటే, ఇప్పుడు ప్రార్థించేటప్పుడు మీరు కన్నీటితో నా కుటుంబం కొరకు ప్రార్థించండి, నా కుటుంబంలో ఒకరైనా రక్షణ పొందాలి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అని నేను ప్రతిసారి మీ ముందు నేను ప్రార్థన నేను అడుగుతాను. అడిగినప్పుడు అటు పోయిన సంవత్సరం మా మరదలికి రక్షణ కావాలని మీ ముందు నేను ఉంచినప్పటికీ ఆమెకు 1 జనవరిలో రక్షణ వచ్చింది. మరి పోయిన సంవత్సరము మా మరిదికి రక్షణ కావాలి, నలుగురు ఉన్నారు నా దగ్గర, మా రక్షణ లేని వారు నా భర్త, నా ఇద్దరు తమ్ముళ్ళు, మా మరిది అన్నప్పటికీ ఈ సంవత్సరం మా మరిదికి మంచి రక్షణ ఇచ్చింది. దేవుని నామాన్ని మహిమ కలుగునాక. నేను ఏది అడిగినా నా తండ్రి నాకు ఇస్తూనే ఉన్నాడు. ఇంకేంది అంటే నాలో ఉన్న లోటు కొంచెం రుణాలు ఉన్నాయి, వాటి గురించి ప్రార్థించండి. అవి ఈ రోజు రేపు పోయాయి, కానీ నా భర్తకు రక్షణ మట్టుకు కావాలని ప్రార్థన చేయండి. నా కుటుంబానికి ఇంకా మంచి ఆరోగ్యం కావాలని. ఎప్పుడు కూడా నేను హాస్పిటల్ మెట్టెక్కలేను, కానీ ఈ సంవత్సరం ఈ నెలలో మరి దేవుని ప్రణాళిక ఏముందో. అయితే నేను అప్పుల్లో కొంచెం చితికిపోయినాను. చితికిపోయినప్పుడు 3 నెలల నుండి నేను ఏమనుకున్నామంటే హైదరాబాద్ పోవాలి, మళ్ళీ పిల్లలు కూడా ఇద్దరు అక్కడనే కదా, పెద్ద ఆమె అక్కడనే కదా, అక్కడనే ఉండాలి, ఏదన్నా చేస్తాడు కదా ఈయన అని నేను అనుకున్నప్పుడు హైదరాబాద్ పోవాలని నేను అనుకున్నా. అయితే 3 నెలల నుండి ఒకటే ప్రార్థన, ప్రభువా నేను వెళ్ళాలా వద్దా, నీ సంఘానికి నేను దూరం అయితే ప్రభువా నేను వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అన్న కూడా చెప్పలేను. అయినప్పుడు నేను ఒకరోజు ప్రార్థన చేసుకుంటున్నాను, మొన్ననే బుధవారం రోజు, ప్రభువా మరి ఇలా ఉంది ఏంది ప్రభువా నా పరిస్థితి, నేను వెళ్ళాలా వద్దా అని అనుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, మోయాబు దేశమును బెత్లెహేమును విడిచి మోయాబు దేశంకు నయోమి వెళ్ళింది అని దేవుడు నాతో మాట్లాడిండు. అయితే ఆ రోజు నేను ఎంతగానో మరి ప్రభా నిజమే కదా నీ చిత్తం నా ఇళ్ళ నువ్వు మాట్లాడే దేవుడు కదా అని నేను అనుకున్నప్పుడు మళ్ళీ నేను ఏమనుకున్నానంటే దేవునితో ఒక ప్రశ్న వేసిన, ప్రభా నిజంగా నువ్వు నాతో మాట్లాడితే ఈరోజు దైవజనంతో నువ్వు నాతో మాట్లాడు ప్రభా అని నేను కన్నీరు కార్చి అడిగినప్పుడు నిజంగానే సునీత వాళ్ళ ఇంట్లో రూతు కోసం చెప్పినప్పుడు చాలా ఏడ్చిన నేను ఆ రోజు, చాలా అంటే చాలా ఏడ్చిన. ఎందుకంటే ప్రభా నువ్వు నిజమైన దేవుడు కదా, అన్ని విషయాల్లో నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నేను నీకు ప్రశ్న వేసేది కాదు కదా ప్రభా. అయినప్పటికీ నేను నీకు ప్రశ్న వేసి నేను తప్పు చేసిందేమో ప్రభా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడినావు కదా అని ఇంటికి వచ్చి కూడా చాలా బాధపడ్డాను. ఈ సంవత్సరం మరి నా తండ్రికి మహిమ కలుగును గాక. మళ్ళీ సంవత్సరము ఇంకా మరి నా ఇంట్లో ముగ్గురు, ఇంకా నా ఇద్దరు తమ్ముళ్ళకు రక్షణ. మా కృష్ణ అయితే చాలా విషయాలుగా వాని కొరకు.